నేను రోజు చేసే పూజా వీడియోస్లో నాకు మోస్ట్లీ ఎక్కువ శాతం వచ్చే కామెంట్స్ ఏంటంటే, అక్క మీరు సాంబ్రాణి పొగేస్తారు కదా, అది ఎలా వేస్తారు, బొగ్గులు ఎలా రాజేస్తారని చెప్పి చాలా మంది అడుగుతున్నారండి. బొగ్గులు రాజేయడానికి కొంచెం కర్పూరము, అలాగే ఆవు నెయ్యి, లేదంటే కిరోసిన్ కానీ పెట్రోల్ కానీ యూస్ చేసేదాన్ని, లేదంటే కొబ్బరి పీచు కానీ. కానీ అది చాలా టైం తీసుకుంటుందండి. ఒక్కోసారి ఉంటే ఆన్లైన్లో నాకైతే ఈ ప్రోడక్ట్ అయితే కనిపించిందండి. ఇది బొగ్గు మనకి రోల్ వస్తుంది. దీన్ని మనం వేసి ఒక అగ్గిపుల్లతో వెలిగిస్తే చాలు, మొత్తం అంటుకుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలా తొందరగా అయిపోతుంది. ఇంట్లో కూడా ధూపం చక్కగా ఉంటుందండి. చూడండి, ఇలా మనం అంటించుకుంటే 5 నిమిషాల్లో అంటుకుంటుందండి. చూసారా, అంటుకుంది. సాంబ్రాణి పౌడర్ వేస్తున్నాను చూడండి. చూసారా, పొగ చక్కగా వస్తుందండి. ఇంక ఇలా మనం ఇల్లంతా ధూపం అయితే వేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా కావాలంటే కామెంట్ చేయండి, నేను దీని డీటెయిల్స్ అనేది ఇస్తాను. అంతా వేస్తున్నానండి ధూపం. మరి ఈ ప్రోడక్ట్ మీకు కూడా కావాలంటే అర్జెంటుగా కామెంట్ చేయండి, నేను మీకు దీని లింక్ ఇస్తాను.